హాయ్ గైస్, అందరికీ నమస్తే. Welcome to the my channel. మనమైతే ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉన్నాం. ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే, నేనైతే ఇటలీ వెళ్ళిపోతున్నాను. అందుకు ఫ్లైట్ మిస్ అవుతుందేమో అని చెప్పేసి ఒకరోజు ముందే వచ్చి స్టే చేశాం. సికింద్రాబాద్లో స్టే చేయడం జరిగింది. ఎందుకంటే ఒక్కోసారి ట్రైన్లు కూడా నాలుగు గంటలు ఐదు గంటలు లేట్ కావడం వలన ఫ్లైట్ మిస్ అవుతుందేమో అని భయంతో ముందే వచ్చి హోటల్లో నేను నాతో ఫ్రెండ్స్ ఒక ముగ్గురు హోటల్లో రూమ్ తీసుకుని ఉన్నాము. మా మేనల్లుడు ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాడు కాబట్టి అతను రాగానే అందరం కలిసి తిరిగాం. అలా వన్ డే రూమ్లో ఎందుకు ఉండడం అని చెప్పేసి మేమంతా చార్మినార్కి వెళ్దామని నిర్ణయించుకున్నాం. అలా సికింద్రాబాద్ స్టేషన్ నుండి ఏ ఎయిట్ బస్సు అయితే ఉంటుంది మామ, దాంట్లో వెళ్ళాలి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మేము అక్కడికే వెళ్తుంటే మంచి మంచి ప్లేస్లు ఏమైనా వస్తుంటే వీడియో చిన్న చిన్న బిట్లుగా మీకు చూపిస్తున్నాను. నేను నాతో పాటు ఉండేవాళ్ళు మా ఫ్రెండ్స్ అంతాను ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం అయితే చార్మినార్ చూడబోతున్నాం. మీరు చూసుకోవచ్చు మామ, దూరంలో కనబడగానే నేను వీడియో స్టార్ట్ చేశాను. నాకైతే చాలా బాగా చాలా బాగా నచ్చింది. మీరు చూసుకోవచ్చు చార్మినార్ చుట్టుపక్కల అటు సైడ్ అంతా ఎలా మార్కెటింగ్ ఉంటుందో మొత్తం మీకు చూపిస్తాను, రండి పోదాం. ఇంకో కిలోమీటర్ల దూరంలో ఉండి మేము దిగేసి నడుచుకుంటూ వెళ్ళాము ఎగ్జైట్మెంట్ కోసం. హైదరాబాద్లోని ప్రసిద్ధి చార్మినార్కు కుతుబ్ షాహీ వంశానికి చెందిన నల్గొండ రాజు మహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించారు దీన్ని. మామ ఈ చార్మినార్ను పదిహేను వందల తొంభై ఒకటిలో నిర్మించారు. ఈ భవనాన్ని ఇస్లామిక్, పర్షియన్ మరియు భారతీయ శిల్ప కళాశైలిలో నిర్మించారు. దీన్ని ఎందుకు నిర్మించారంటే రాజధానిని నూతనంగా అభివృద్ధి చేయడానికి మరియు అలాగే అప్పట్లో ప్లేగు వ్యాధి అనే మహమ్మారి వచ్చి పెద్ద ఎత్తున జనాలు చనిపోవడం అనేది జరిగింది. ఈ ప్లేగు వ్యాధి నివారణ కోసం ప్రార్థనకు గుర్తుగా నిర్మించినట్టు చెబుతారు. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. చార్మినార్ కట్టడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒక కారణం ప్లేగు వ్యాధి నివారణ కోసం అయితే, ఇంకొక కారణం తన ప్రేయసి భాగమతి కోసం ఈ కట్టడం నిర్మించినట్లు చెబుతారు. అయితే ఈ కథకు స్పష్టమైన చారిత్రాత్మక ఆధారాలు లేవు. చార్మినార్కు ఆ పేరు ఎలా వచ్చిందంటే, చార్ అంటే నాలుగు, మినార్ అంటే నాలుగు స్తంభాలు అని అర్థం. అందుకనే చార్ మినార్గా పేరు వచ్చింది. చూసుకోవచ్చు మామ, ఎక్కడ దొరకందంటూ ఏమీ ఉండదు. గుండు సూది నుండి గుణపం వరకు దొరుకుతాయి. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతుందని అర్థం. మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఫేమస్ అయిన గాజులు, మట్టి గాజులు ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. కొన్ని వేల ఐటమ్స్ ఉంటాయి, అదే రకాలు ఉంటాయి చూడండి. ఇక్కడ గాజులు కూడా పెద్ద కాస్ట్ ఉండవన్నమాట. చవక చవక వంద రూపాయలు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు రకరకాల వాచెస్ కూడా ఇక్కడ ఉంటాయి. దాంతోపాటు కళ్ళద్దాలు విపరీతంగా ఏది కావాలంటే అది దొరుకుతుంది ఇక్కడ. అన్నీ తక్కువ రేట్లో ఉంటాయి. కావాలంటే మీరు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఎట్లా వెళ్తున్నాను కాబట్టి మా ఫ్రెండ్స్ కోసమని కీ చైన్స్ ఒక పదిహేను దాకా తీసుకున్నాను. చాలా చాలా బాగున్నాయి అనమాట. ఒకటి వంద రూపాయలు. ఇక్కడ ఏంటంటే షూస్ కూడా దొరుకుతాయి. నూట యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలకు మాత్రమే ఉంటాయి ఇక్కడ.
ఇప్పుడు పదండి పైకి వెళ్దాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ టికెట్ ఇరవై ఐదు రూపాయలు. ఇక్కడైతే క్యాష్ కౌంటర్ ఉంటుంది, క్యాష్ చేంజ్ ఉండాలి ఇక్కడ తీసుకోవాలంటే. అదే లోపలికి వెళ్ళి చేయాలంటే ఫోన్పే ఉంటే పర్లేదు. చూస్తున్నారు కదా పైకి దారి, ఆ నాలుగు స్తంభాల్లోని ఒక స్తంభం గుండా పైకి ఎక్కొచ్చు అనమాట. పైకి లోపల ఎక్కడానికైతే చిన్న చిన్న మెట్లు ఉంటాయి. లోపలన మొత్తం నూట నలభై తొమ్మిది మెట్లు ఉంటాయి పైకి ఎక్కడానికి. చార్మినార్ చుట్టూ లాడ్ బజార్ అనే ప్రసిద్ధ మార్కెట్ ఉంటుంది. మీకు చెప్పాను కదా ఇంతకుముందు, దాన్నే లాడ్ బజార్ అంటారు. ఇక్కడ ప్రధానంగా ముత్యాలు, బంగీలు, పార్సియన్ అలంకరణ వస్తువులు, బిర్యానీ మసాలాలు వంటివి వాటికి ప్రసిద్ధి మార్కెట్. మనం పైకైతే వచ్చాం. మీరు చూస్తున్నది ఇప్పుడు ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాతో జూమ్ చేసి మన ఫ్లాగ్ని అయితే తీయడం జరిగింది. అది చాలా దూరంగా ఉంది, మామూలు కంటితో అయితే కనబడదు, కానీ కెమెరాలో మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. చార్మినార్కి నాలుగు వైపులా మార్కెట్ అనేది ఉంటుందన్నమాట. చార్మినార్ పైకి ఎక్కినట్లయితే ఎటు చూసిన మార్కెటే కనబడుతుంది. ఇప్పుడు పదండి పోదాం, పైన చూద్దాం ఒకసారి. చూడండి ఒకసారి, ఇది ఆ చార్మినార్స్ ఉన్నాయి కదా, ఆ చార్మినార్కి ఒక్కొక్క దానికి మొత్తం లింక్ అయి ఉంటుందన్నమాట. అదే చూసుకోవచ్చు. చార్మినార్కి అలాగెళ్ళి చుట్టూ తిరగచ్చు. మీరు చూస్తుంది చార్మినార్ లోపల నుండి కిందకి తీస్తున్నాను అనమాట, ఫస్ట్ ఫ్లోర్లోని. దీనిలో మసీదు భవనం రెండో అంతస్తులో ఉంటుంది. పద్దెనిమిదవ శతాబ్దంలో బ్రిటిష్ వారు హైదరాబాద్ రాష్ట్రంపై దండయాత్రలు చేసినప్పుడు చార్మినార్ చుట్టూ అనేక మార్పులు జరిగాయి. మరియు పంతొమ్మిదవ శతాబ్దంలో నవాబులు మరియు బ్రిటిష్ అధికారులు దీని సంరక్షణ చర్యలు తీసుకున్నారు. దాని తర్వాత ఇరవై శతాబ్దంలో దీన్ని భారత ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకువచ్చారు. మీరు చూసుకోవచ్చు, నాలుగు వైపులా చూపించాను మీకు. నాలుగు చార్మినార్స్ ఉన్నాయి కదా, ఆ చా ఆ నాలుగు మినార్ల ద్వారా చూసినా సరే ఎటు చూసినా మీకు మార్కెటింగే కనబడుతుంది. పెద్ద పెద్ద వీధులు ఉంటాయన్నమాట. అలాగే పైకెక్కి సైడ్ వ్యూ కూడా చూడండి. దీని చుట్టుపక్కల కూడా మసీదులు అటువంటివి చాలా కనిపిస్తాయి. మీరు చూసుకోవచ్చు, జనసంద్రత అయితే ఎప్పుడూ తగ్గదనమాట. రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు ఇలానే ఉంటుంది. హైదరాబాద్ను అప్పటి రాజధాని గోల్కొండ నుండి తరలించి నూతనంగా ఏర్పాటు చేయాలని కులీ కుతుబ్ షా సంకల్పించారు. ఒక రోజంతా మేము ఇక్కడే స్పెండ్ చేసామన్నమాట. చాలా బాగానే ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇక్కడ హైదరాబాదీ దమ్ బిర్యానీ అంటే చాలా ఫేమస్ అనమాట. ఇక్కడే కాదు, మన దేశం మొత్తం మీద చాలా ఫేమస్ అంటే చాలా ఫేమస్. అలాగే మన దేశమే కాకుండా బయట ఇతర దేశ వాళ్ళు కూడా చాలా ఇష్టపడుతూ తింటారు. ఒక మంచి హోటల్కి వెళ్ళి దమ్ బిర్యానీ లాగిస్తే మామ మామూలుగా ఉండదు అనమాట. మరి ఇక్కడ గాజులు ఒకటే ఫేమస్ కాదు, మీరు చూసుకోవచ్చు. మొబైల్కి సంబంధించి ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది ఇక్కడ. ట్రైపోడ్తో సహా అన్నీ దొరుకుతాయి. యూట్యూబ్కి సంబంధించి కూడా అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. కావాలంటే తీసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. కీ చైన్స్ చూసుకోవచ్చు. ఇక్కడ అత్తర్లు అయితే చాలా చాలా ఫేమస్. ఇక్కడ అత్తర్లు రకరకాలుగా ఉంటాయి. ఈ ఎండలో మంచిగా లెమన్ సాల్ట్ వేసి పంచదార వేసి చేశాడు మా అమ్మ, భలేగా ఉంది, అద్భుతం అనమాట. నేను మా మేనల్లుడు అయితే రెండు మూడు గ్లాసులు ఎక్కించాం.
దాంతోపాటు చూడడానికైతే చార్మినార్ చాలా చాలా బాగుంటుంది అనమాట. చుట్టుపక్కల చుట్టూ ఎటు చూసినా జనాలేని, ఎటు పక్క వెళ్ళినా మార్కెట్ ఖచ్చితంగా ఉంటుంది. మార్కెట్ మొత్తం తిరిగి ఎంజాయ్ చేయండి. రెండో అంతస్తు పైకి ఎక్కాలనుకోం, కానీ మసీదు ఉండడం వల్ల అలౌట్ చేయలేదు. మంచి ఎండలో రెండు గ్లాసులు లెమన్ వాటర్ తాగితే మామూలుగా ఉండదు అనమాట. మొత్తం నాలుగు మంది వెళ్ళామన్నమాట. మేము అందులో ముగ్గురు ఎట్లు వెళ్ళిపోతుంటే మా మేనల్లుడు కూడా మాతో పాటు సెండ్ ఆఫ్ అవ్వడానికి అలాగ మాతో పాటు అయితే వచ్చాడు. చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇందులో మా ముగ్గురమే వెళ్తున్నాం అనమాట. మా ముగ్గురిది ఒకే రూము, చాలా మంచి వాళ్ళు అనమాట వాళ్ళు. ఇప్పుడు మీరు చూస్తుంది చార్మినార్ మధ్యలోను చిన్న పాండ్ టైప్ ఉంటుంది, పాండ్ టైపు, దాంట్లో వాటర్ ఇది ఉంటుంది అనమాట. పర్లేదు బాగానే ఉంటుంది. చుట్టుపక్కల చూసుకోవచ్చు, నాలుగు స్తంభాలు కలిపి మధ్యలో కూడా చూపిస్తాను చూడండి. మధ్యలో చక్రంలా కనిపిస్తుంది నీట్గా. ఆ మొత్తం తిరగచ్చు అనమాట, పైకి వెళ్ళి మొత్తం అంతాను తిరగచ్చు. మీరైనా ఎంతసేపు అయినా ఉండొచ్చు. మేమైతే ఒక కనీసం ఒక రెండు గంటలు ఉండి బాగా మొత్తం చుట్టూ చూసి కిందకైతే దిగడం జరిగింది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఇది అవుటర్ వే అనమాట. అవుటర్ వేకి మీరు చూసుకోవచ్చు, ఆ పక్కన వచ్చే లెఫ్ట్ సైడ్ నుండి వచ్చే వాళ్ళు ఇన్ అవుతున్నారు, మేము అవుట్ అవుతున్నాం అనమాట. బాగుంటుంది అంతాను సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఏ ఎయిట్ అనే బస్సు పట్టుకొని మళ్ళీని రూమ్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది సాయంత్రం. ఈ ఏరియా ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, హుస్సేన్ సాగర్ దగ్గర ట్యాంక్ బండ్ అనమాట. ఇది నెక్లెస్ రోడ్ అంటారు దీన్ని. బాగుంటుంది అంతా లొకేషన్ ఇదంతా చూడడానికి. మధ్యలో బుద్ధుడి విగ్రహం అయితే మామూలుగా ఉండదు మరి. పక్కనే పెద్ద ఫ్లాగ్ ఉంటుంది అనమాట. చూడడానికి చిన్నదిలా కనిపిస్తుంది కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా పెద్ద ఫ్లాగ్ అనమాట. అది చాలా బాగుంటుంది చూడడానికి వ్యూ అయితే. అక్కడ కాసేపు ఆగి నిల్చోవాలనిపించింది, కానీ మేము బస్సులో ఉండి కారణం వలన మేము వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇదే హుస్సేన్ సాగర్లో కూడా బోటింగ్ కూడా ఉంటుంది ఒక సైడ్కి, అది కూడా చూపిస్తాను. మేము ఉదయం బయలుదేరి వెళ్తే మాకు రావడానికి మళ్ళీ సాయంత్రం పట్టింది. అంత బాగుంది అనమాట ప్లేసు. చూసి అన్నీ తిరిగి ఆస్వాదించి మళ్ళీ చెప్తున్నాను వినండి. సికింద్రాబాద్ నుండి చార్మినార్కి వెళ్ళడానికి బస్ నెంబర్ ఏ ఎయిట్ అనమాట. రావడానికి కూడా సేమ్ ఏ ఎయిట్ని పట్టుకోవాలి. సుమారుగా గంటన్నర జర్నీ ఉంటుంది అనమాట. అది ట్రాఫిక్ ఎక్కువ ఉంటే దానికన్నా ఎక్కువ టైం పడుతుంది. అయినా పర్వాలేదు, తిరగచ్చు. లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది, అంతను బాగుంటుంది. Hussain Sagar tank bund necklace road నుండి మన జెండా చూసినట్లయితే భలే కనిపిస్తుంది అనమాట, భలేగా ఉంటుంది. ఇక్కడ నాకు నచ్చింది ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో ట్రాఫిక్ రూల్స్ బరాబర్ ఫాలో అవుతారు అనమాట. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు వెళ్తున్న ప్రతి ఒక్కరికి హెల్మెట్ ఉంది. దీన్ని బట్టి చూస్తే తెలంగాణ పోలీసులు వాళ్ళ జాబ్ను కూడా సక్రమంగా చేస్తున్నట్లున్నారు. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. చార్మినార్ నుండి హోటల్ రూమ్కి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట లొకేషన్ ఇదంతాను. చూడండి లైటింగ్స్ ఇదంతా నైట్ టైం ఇంకా బాగుంటుంది, పగల కన్నా నైట్ ఇంకా హైలైట్గా ఉంటుంది సిటీ. మీరు ఎవరైనా వెళ్ళి చూడాలంటే చూడండి, బాగుంటుంది. తిరగడానికి మరెన్నో ప్లేసులు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఒక్కోసారి ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. నాకు ఒకటే అనిపించింది, ఈ ట్రాఫిక్ వల్ల డైలీ జాబ్కి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు అనిపించింది. మిగతాదంతా సూపర్ మామ, అంతా బాగానే ఉంది. ఈ వీడియోలో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటున్నాను.